మౌళి గారికి మేము ఇస్తామండి కొంచెం టైం తర్వాత.
ఫస్ట్ ఫస్ట్ మాట్లాడాను, నాకు ఉట్టిగానే మాట్లాడనీకి రాదు.
ఫ- సరే, మీ పక్కన ఆయన ఉంటారంటారా? పదండి. మాట్లాడడం రాదా? నిజమేనా ఇది?
యూఎస్కి వెళ్ళింది. సో ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ thank you so much. Sorry, నన్ను ఇక్కడ పిలిచినందుకు thank you so much sir. ఇప్పుడే ట్రైలర్ చూసి ఎట్లా అనిపించింది? చూస్తుంటే నాకు కూడా ఫుల్ మస్తు అనిపించింది, నేను ఎందుకు చేయలేరా దీంట్లో అని అనిపించింది. సో ఏ నిజంగా sir, thank you so much.
ఇ-
నాకు ఫస్ట్ మైక్ ఇచ్చారు, అదే యా
ఓ, ఇంతటితో జయకృష్ణ స్పీచ్ సమాప్తం. నే నేను యాంకర్ ఏదో చెప్దాం అనుకుంటున్నారు మళ్ళీ మధ్యలో.
thank you thank you thank you.
ఓ, అదేనా? Okay, thank you so much. And నా సింజిత్ గారు మాట్లాడతారు.
Mouli మా
Little Hearts music director, Katyayini అలాంటి ట్యూన్ ఆయన ఇచ్చారు. మాల్ ట్రెండింగ్లో లేదు అది.
అందరికీ నమస్కారం, thank you. Actually నేను ఈ సినిమాలో ఒక పాట కూడా ధ్రువనన్న కంపోజిషన్లో స్వేచ్ఛ అని ఒక పాటకు నేను అడిషనల్ ప్రోగ్రామింగ్ చేశాను. నువ్వు క్రెడిట్ ఇవ్వలేదు, దాని గురించి తర్వాత మాట్లాడదాం. అండ్ నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ Vishnu already వీడియో తీస్తున్నాడు. యా యా మా అన్న మా అన్న లాంటి వాడు విష్ణు. నాకు అసలు డబ్బులు ఇవ్వలేదు ఇలా చెప్పమని, బట్ స్టిల్ thank you అన్న, thank you for being important part in my life. ఇంకేమన్నా చెప్పాలా? తర్వాత చెప్తా. అలాగే Rag Mayur అన్న చాలా క్లోజ్ నాకు. మా శివ మీ ఇద్దరం కలిసి శివరపల్లి అని ఒక సిరీస్ చేసాము. అండ్ దర్శి అన్న మనం పార్టీలు చేసాం. Niharika ma'am big fan of you. Prasad garu all the best. Vijay అన్న thank you. Bunny Vas garu all the best, congratulations మళ్ళీ మీకు. అన్న భాను అన్న, కళ్యాణ్ గారు అందరు కంగ్రాచులేషన్స్. మీ ఆఫీస్ పక్కన పునుగులు చాలా బాగుంటాయి. Yeah thank you.
Thank you. Next ఎవరికి ఇద్దామంటారు? మీ డైరెక్టర్కి ఇచ్చేద్దామా?
మారుతాను మారుతాను మారుతాను.
ఆ, సాయి మార్తాండ్ గారు ముందుకు రండి.
వాసు గారు, thank you so much అండి ఇన్వైట్ చేసినందుకు. దర్శి అన్న, నేను లైఫ్లో ఫస్ట్ చూసిన సెలబ్రిటీ దర్శి అన్ననే. నా షో నా ఇష్టం అని ఈటీవీ దానికి మీరు వచ్చారు కదా guest, I was in the crowd. ఈ సినిమాలో మధు క్యారెక్టర్ ఉంది కదా, జయకృష్ణ క్యారెక్టర్, దానికి ఇన్స్పిరేషన్ దర్శి అన్న కౌశిక్ క్యారెక్టరే పెళ్లి చూపుల నుంచి. నేను మౌల్ నేను జయకృష్ణకు చూపిస్తుండే దర్శి అన్న వీడియోస్ చూపించి, అరే ఇంత సూపర్గా చేయాలి రా యాక్టింగ్, ఫాస్ట్ ఫాస్ట్ చెప్పకు, మెల్లగా చెప్పు డైలాగ్ అని చెప్తుండే. Thank you for all the inspiration అన్న, thank you so much.
నాకు నాకు రాదు మాట్లాడటం, నువ్వు మళ్ళీ నేను నరసింహ అంటే. Thank you
మాట్లాడదాం అనుకున్న నాలుగు ముక్కల్ని కూడా రానివ్వకుండా చేస్తున్నారే మీరు.
bro. అమ్మాయి చెప్తే బాగుండేది బ్రో, మీరు చెప్తే బాధగా ఉంది. ఓకే, ఇప్పుడే ట్రైలర్ చూసాము మనము. నాకు నాకు ట్రైలర్ బాగా నచ్చింది. ఆదిత్య నాకు ఎప్పుడు చెప్తూ ఉంటాడు, విజయ్ చాలా మంచిగా రాస్తాడు డైలాగ్స్ అని చెప్పి. I'm looking forward అన్న. ఆదిత్య కానీ, బిట్ అన్న కానీ, కిరణ్ అన్న కానీ మీ గురించి చాలా చెప్పారు నాకు. మీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ చాలా బాగుంటుందని చెప్పారు. So I I could see that in the film. So I wish you all the best. పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాం మేము. అండ్ దర్శన, మీరు కోర్ట్ ఎంత పెద్ద హిట్ చేసారు, తర్వాత మళ్ళీ you should continue your hit streak. Thank you, thank you so much అండి. Thank you so much.
Thank you so much అండి. అండ్ నెక్స్ట్ ఎవరు మాట్లాడుతున్నారు అంటే మౌలి గారు. ఆదిత్య గారు కొంచెం టైం ఉంటున్నారు. లిటిల్ హార్ట్స్ హీరో మౌలి గారు మాట్లాడుతున్నారు.
హాయ్ అండి, hi. Thank you so much Bunny Vas గారు ఇన్వైట్ చేసినందుకు మమ్మల్ని. చాలా హా- చాలా ట్రైలర్ అయితే చాలా బాగుంది. మిత్ర Mitra Mandali ఇది. ఆ, అందరూ ఇక్కడ ఆ, Priyadarshi గారు, ఆ, ప్రసాద్ గారు, ప్రసాద్ గారు, Rag Mayur అన్న, విష్ణు అన్న, అందరూ అందరూ ఇన్స్పిరేషనే. నిహారిక గారు, నిహారిక ఆ, ఆ, ఆవిడ వీడియోలు అయితే నేను నేను ఏ- నేను ఇంటర్లో ఉన్నప్పటి నుంచి చూస్తున్నా. జాడ్ ఇండియన్తో ఆవిడ చేసిన వీడియోలు కానీ నాకు చా చాలా ఆ, అవునా?
మౌలి, నేను కూడా అప్పుడు ఇంటర్లోనే ఉన్నా. మరి నువ్వు ఇంటర్లో ఉన్నప్పటి నుంచి చూస్తున్నావు అంటే it's okay.
సారీ. Okay okay అదే అండి, Priyadarshi అన్న బిగ్ ఇన్స్పిరేషన్. అందరూ ఆ, వాళ్ళు సొంతంగా ఆ, వచ్చిన వాళ్ళు. నాకు అన్- అందరినీ చూ లుకప్ చేసేవాడిని. నా వాళ్ళ ఈవెంట్కి రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది. బన్నీవాస్ గారు thank you అండి, thank you మమ్మల్ని పిలిచినందుకు. ఆ, చాలా బాగుందండి మ్యూజిక్. అన్న విజయ్ విజయ్ అన్న డైరెక్ట్ thank you అన్న. ఓకే, అయ్యా ఇన్ని నోట్లు వేసారు, నాకు ఏమొద్దని భయం వేస్తుంది రోజు. అడుగు అడుగు కొంచెం జాగ్రత్తగా వేస్తున్నా. Thank you అండి, thank you so much. మీరు తప్పకుండా Mitra Mandali నే- ఇంత ప్ర- Priyadarshi అన్న కనిపిస్తే ఎక్కడ ఎంత ఫన్ ఉంటుందో, ప్ర- Prasad Behara గారి వీడియోస్ చూస్తే ఎంత ఫన్ ఉంటుందో, Rag Mayur గారి వీడియోస్ చూస్తే, సినిమాలు చూస్తే ఎంత ఫన్ ఉంటుందో. విష్ణు అన్న కూడా నాకు చాలా క్లోజ్. విష్ణు అన్న, విష్ణు విష్ణు అన్న
మా మా పిన్ని కొడుకు.
పిన్ని కూడా కాదు, ఏది పడితే అది చెప్పేస్తాడు. విష్ణు అన్న విష్ణు అన్న చాలా క్లోజ్. విష్ణు అన్న చాలా హార్ట్ఫుల్గా మాట్లాడతాడు ఏదైనా ఏది చేసినా కూడా. Thank thank you Vishnu అన్న.
Thank you thank you Mouli, thanks a lot ray.
నాకు దీని తర్వాత లంచ్ ఇప్పిస్తా అన్నాడు, అందుకనే వచ్చా. యా యా మీరు ఎవరైనా రావాలనుకున్నా రావచ్చు, విష్ణు అన్న కడతాడు బిల్లు.
అవును, మేము లంచ్కి వెళ్తున్నాము. యా, కడలి అని ఒక రెస్టారెంట్ అండి, మీరు అందరు అక్కడికి వెళ్ళండి, మీరు ఎక్కడికి వెళ్తాం మేము.
Done done. Thank you thank you అండి, thank you. అందరూ Mitra Mandali చూడండి. ఇంతమంది యంగ్, ఇంతమంది చాలా సారీ, ఇంతమంది చూస్తేనే వీళ్ళు చూస్తేనే ఫన్ వస్తుంది అన్న ఎంతమంది గ్రేట్ పీపుల్ అందరూ కలిసి ఒక మూవీలో చేశారంటేనే చాలా ఎగ్జైటింగ్గా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ట్రైలర్ చూస్తే అంతే ఫన్ రిఫ్లెక్ట్ అవుతుంది. So I'm eagerly waiting for the movie. So I will watch first day only, నాకు ప్రీమియర్ టికెట్లు ఇస్తే. <laughs> Thank you thank you thank you everyone.
Mouli గారు వాళ్ళు ఏదో చెప్పడానికి ప్లాన్ చేశారు, ఏంటది, ఏం జరుగుతుంది? ఆదిత్య హాసన్ గారు కూడా జాయిన్ అవ్వాలి.
అంటే ఈ టీం ఎంత స్పెషల్ అంటే, త్రీ మంత్స్ బ్యాక్ మా సినిమా రిలీజ్ చేయండి సార్ అని చెప్పి నా దగ్గరకు వచ్చారు. ఈరోజు నా ట్రైలర్ రిలీజ్ చేయండి అని చెప్పి నేను వీళ్ళ దగ్గరికి వెళ్ళాను. That that is what success is, that is what film is. అంటే ఎంత మ- ఎంత గొప్ప అచీవ్మెంట్ చూడండి. ఈ త్రీ మంత్స్లో లైఫ్లో ఎంత మారిని, ఎంత అచీవ్మెంట్ చూడండి. This is what అంటే యంగ్స్టర్స్ అందరికీ కూడా ఒక మంచి ఇన్స్పిరేషన్ ఈ టీం అనేది, మొత్తం ఈ లిటిల్ హార్ట్స్ టీం అనేది. అండ్ ఇంకా ఈ టీం సూపర్ సూపర్ సక్సెస్లు కొట్టాలి, కొన్ని నాతో కూడా కొట్టాలి అంతే. Right, thank you, thank you so much.
Thank.